హాయ్ అండి, ఈరోజు వీడియోలో సిల్క్ శారీలో బ్లౌజ్ని కూడా మనము జారిపోయే క్లాత్ అయినా సరే ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో కొన్ని టిప్స్ అయితే వీడియో ఉంటుందండి. చూసారు కదా, ఎక్కడ ఉగ్గులు కానీ నుడతలు కానీ ఎక్కడ లేకుండా చాలా నీట్గా అయితే వచ్చిందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మీకు కొన్ని టిప్స్ అయితే ఈ వీడియో చేశానండి. అలాగే మనకి చంక దగ్గర కూడా ప్లస్ సింబల్ వచ్చే విధంగా సైడ్ జాయింట్లు ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు పూర్తి వివరంగా అయితే ఉంటుందండి. అలాగే ఈ బ్లౌజ్ నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్, మనకి స్క్వేర్ నెక్ నీట్గా రావడం కోసం కూడా కొన్ని టిప్స్తో అయితే మీకు ఈ వీడియో అయితే చేశానండి. మీరైతే ఎక్కడ క్లిప్ చేయకుండా కనుక చూసారంటే మీకు ఏ బ్లౌజ్ అయినా సరే ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో బాగా తెలుస్తుందండి. అలాగే మనకి స్క్వేర్ నెక్ అయితే మెడపట్టి వేరే విధంగా జాయిన్ చేయవలసి ఉంటుంది. కుట్టు అయితే పైకి కనిపించకుండా మనం మెడపట్టినైతే స్టిచ్చింగ్ వేసుకుని ఈ విధంగా చేతి పని చేసుకోవాలండి. మీకు పూర్తి వివరంగా ఈ వీడియోలో అయితే ప్రతిదీ ఇంపార్టెంట్గా ఉంటాయండి. మీరు ఎక్కడ కూడా క్లిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే మనము బ్యాక్ పార్ట్ తీసుకొచ్చండి, లైనింగ్ని బ్లౌజ్ పీస్ని కలిపి జాయింట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి క్లాత్ అయితే చాలా సిల్కీగా ఉంది. ఈ క్లాత్ని అయితే మనము ఎక్కడ ఉగ్గులు రాకుండా జాయింట్ చేసుకోవాలి. దానికోసం అయితే మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. మనం లైనింగ్ని అయితే ఈ విధంగా వేసుకున్నాం కదా, చుట్టూ కూడా బ్లౌజ్ పీస్ ఈక్వల్గా మిగలాలన్నమాట. అంటే ఒకవైపు ఎక్కువ వచ్చేలాగా ఒకవైపు తక్కువ వచ్చేలాగా కాకుండా మధ్యన వేసుకోవాలి మనం లైనింగ్. ఈ విధంగా వేసుకున్నాక నెక్ మధ్యకి ఈ విధంగా ఒక కుట్టు అయితే లాగేసుకున్నారంటే మీకు లైనింగ్ జరగకుండా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ మీరు కరెక్ట్గా ఇలా సర్దుకుంటూ నెక్ అయితే ఫస్ట్ స్టిచ్చింగ్ వేయాలి. చూసారు కదా, చాలా నీట్గా నింపాదిగా వేసుకోవాలండి. మీకు అలాగా ఫస్ట్లో కొంచెం స్లోగా వేసుకున్నారంటే కొట్టుగా కొట్టుగా మీకు ఫాస్ట్గా కుట్టడం కూడా వచ్చేస్తుంది అన్నమాట. చూసారు, ఈ విధంగా సదురుకుంటూ ఉండాలి మనము. సిల్క్ క్లాత్ కాబట్టి ఇది జరిగిపోతూ ఉంటుంది, మనం పెట్టుకున్నట్టుగా ఉండదండి. ఒక కుట్టు కుట్టేటప్పటికి మళ్ళీ క్లాత్ జరిగిపోతూ ఉంటుంది. మనం అందుకనేసి నెక్ కుట్టేటప్పుడు ఇంపార్టెంట్గా ఈ విధంగా సదురుకుంటూ స్టిచ్చింగ్ వేయాలి. నెక్ ఒకటి మనం కరెక్ట్గా జాయింట్ చేసేసామంటే మిగతాది సింపుల్గానే జాయింట్ చేసేయచ్చు అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా నేను నెక్ అయితే జాయింట్ చేసుకున్నాను. కరెక్ట్గానే వచ్చింది కదండి. ఇప్పుడైతే మనము నెక్ అయితే కట్ చేసేసుకోవాలి. మీకు ఇంకా కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు తరచూ వచ్చే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెడితే మీకు ఆ ప్రాబ్లమ్స్ మీద ఒక వీడియో అయితే చేస్తాను. చూసారు కదా, నెక్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాక మనకి బ్లౌజ్ పీసు పైన వైపు వచ్చే విధంగా ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత చుట్టూ కూడా జాయింట్ చేసుకోవాలండి. చుట్టూ మనం జాయింట్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీసు పైన వైపు ఉండేలా చూసుకోవాలి. మనకి ఇది సిల్క్ క్లాత్ కాబట్టి మనము చుట్టూ జాయింట్ చేసేటప్పుడు జరిగిపోతున్నప్పుడు ఈ విధంగా సదురుకుంటూ స్టిచ్చింగ్ వేయడానికి కుదురుతుందన్నమాట. బ్లౌజ్ పీసు పైన ఉండగా మనం కుట్టు వేసుకుంటేనే.
చూసారు కదా, నేను ప్రతి కుట్టుకి కూడా ఈ విధంగా సదురుకుంటున్నాను. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఎక్కడ ఉగ్గులు రాకుండా ఉంటుంది. అలాగే బ్లౌజ్ పీసు లైనింగ్ కూడా అతుక్కుని ఉంటాయన్నమాట. ఈ విధంగా చుట్టూ జాయింట్ చేసుకున్నాక 1.5 ఇంచెస్ వెడల్పుతోటి నడుం పట్టి అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా వన్ టైం జాయింట్ చేసుకున్న తర్వాత ఈ కుట్టుని ఈ విధంగా మడత పెట్టేసి బ్లౌజ్ మీద కుట్టు పడకుండా నడుం పట్టి మీద కుట్టు పడే విధంగా మరొక కుట్టు పైన వైపు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక చివరి వైపున కూడా మడత పెట్టి మరొక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా మనము నడుం పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ప్లీజ్ అండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మనం నడుం పట్టి కుట్టుకున్న తర్వాత ఈ విధంగా మడత పెట్టేసి బ్యాక్ డాట్స్ అయితే స్టిచ్చింగ్ చేసామంటే ఈ నడుం పట్టి మనకి కదలకుండా ఉంటుంది. చూసారు కదా, మనకి బ్యాక్ డాట్ మార్కింగ్ చేసుకున్న ప్రకారము ఈ విధంగా మడత పెట్టేసి స్టిచ్చింగ్ అయితే వేసేయాలి. మనం ఇక్కడ కొద్దిగా రప్ లాక్కోవాలండి. 2 టైమ్స్ కుట్టు పడే విధంగా చూసుకుంటే మనకు కుట్టు విడిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే మరొక వైపు మనకి డాట్ మార్కింగ్ అయితే పడదు కదండి, షోల్డర్ మధ్యకి అయితే మడత పెట్టేసుకుని ఈ విధంగా మనం ఆల్రెడీ కుట్టిన డాట్ తోటి పొడవైతే మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ వేసేస్తే సరిపోతుందండి. ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ని అయితే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదా, స్టిచ్చింగ్ చాలా నీట్గా అయితే వచ్చింది. తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకోవాలండి. మనం ఫ్రంట్ పార్ట్ తీసేటప్పుడు మనకు రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకుని మనకు మార్కింగ్ పైన వైపు వచ్చే విధంగా చూసుకుని ఈ విధంగా లైనింగ్ అయితే పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ చుట్టూ కూడా బ్లౌజ్ పీస్ వచ్చే విధంగా మధ్యకైతే లైనింగ్ వేసుకుని అప్పుడు మనం లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. మన ఫ్రంట్ పార్ట్ లైనింగ్ కూడా ఉగ్గులు రాకుండా నీట్గా రావాలి అంటే చాలామందికి జాయింట్ చేయడం సరిగ్గా రాదండి సిల్క్ క్లాత్కి అయితేని. కానీ మీకు ఎక్కడ ఉగ్గులు రాకుండా నీట్గా రావాలంటే మీకు ఒక టిప్ చెప్తాను. మధ్యన అయితే ఒక పిన్నిస్ పెట్టేసుకుని ఉక్సులు పట్టి నుంచి స్టార్ట్ చేశారంటే మీకు ఉగ్గులు రావడం తగ్గుతుంది. అలాగే పావించు లోపలికి కుట్టు వేయండి, మరీ చివరికి కూడా వేయొద్దు. ఈ విధంగా పావించు లోపలికి నీట్గా వేసుకున్నారంటే మీకు లైనింగ్ బ్లౌజ్ పీసు ఉగ్గులు రాకుండా నీట్గా అతుక్కునేట్టుగా వస్తాయన్నమాట. మీరు ఈ విధంగా వేసేటప్పుడు కొద్దిగా సదురుకుంటూ కూడా ఉండాలి. రెండు క్లాత్ని కూడా ఈ విధంగా సదురుకుంటూ కుట్టు వేసారంటే నీట్గా వస్తుందండి. చూసారు కదా, మనకి ఎక్కడ ఉగ్గులు రాకుండా నీట్గా అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే చుట్టూ వచ్చిన ఎగస్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి మనకి ఎంత నీట్గా వచ్చిందో.
అలాగే మరొక పార్ట్ కూడా మనం లైనింగ్ జాయింట్ చేసుకుంటప్పుడు ఈ విధంగా ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఎదురెదురుగా వచ్చే విధంగా పెట్టుకుని మనము బ్లౌజ్ పీస్ వేసి జాయింట్ చేసుకోవాలి. లేకపోతే రెండు పార్ట్స్ కూడా ఒక వైపుకి వచ్చే విధంగా జాయింట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఈ విధంగా మనం అతికి ముందే చూసుకుని జాయింట్ చేసుకుంటే మీకు ఎక్కడ తేడా రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇది కూడా మనము ఉక్సులు పట్టి సైడ్ నుంచే ఈ విధంగా జాయింట్ చేయాలి. పావించు లెంత్తో అయితే కుట్టు వేయాలండి. మరీ చివరికి వేసినా సరే మనకి కుట్టు లాగపెట్టినట్టుగా వస్తుంది. ఈ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ రెండాటిని కూడా స్టిచ్చింగ్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనము హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవచ్చు. మనకి బ్లౌజ్ పీస్లో హ్యాండ్స్కి అయితే అతుకులు రాలేదు, కానీ లైనింగ్కి అయితే రెండు చిన్న చిన్న పీసులు అయితే పడతాయండి. వీటిని ఎలా జాయింట్ చేసుకోవాలో మీకు ఇక్కడ ఒక టిప్ అయితే చెప్తానండి. మనకి ఇవి ఏ షేప్లో తొక్కు వచ్చాయో అదే షేప్లో రెండు పీసులను అయితే తీసుకోవాలి. చూసారు కదా, నేను ఈ విధంగా తీసుకుంటున్నాను. డబుల్ పోలింగ్తో తీసుకున్నానండి. వీటిని విడదీసుకుంటే మనకి రెండు పీసెస్ అయితే వస్తాయి. వీటిని ఈ టూ హ్యాండ్స్ ఇలా ఉండగా మనము అడుగునున్న హ్యాండ్కి మనం అతికి ముక్కను అడుగు వైపు పెట్టి జాయింట్ చేయాలి. పైన హ్యాండ్కి పైన వైపు ఈ ముక్కను పెట్టి జాయింట్ చేయాలండి. ఈ విధంగా జాయింట్ చేయడం వల్ల మనకు ఒక యూజ్ అయితే ఉంది. అదేమిటో కూడా చెప్తానండి. ఫస్ట్ అయితే మనము వీటిని ఈ విధంగా జాయింట్ చేసేసుకుని రెండో కుట్టు కూడా వేసుకోవాలండి. ఈ విధంగా పైన వైపు కూడా కుట్టు వేసుకుంటే మనము అతుక్కున్న ముక్కలు విడిపోకుండా ఉంటాయి. మనకి ఈ విధంగా జాయింట్ చేసుకుంటే హ్యాండ్స్ని రెండాటిని ఒకదాని మీద ఒకటి వేస్తే కుట్లు రెండు ఈ విధంగా లోపల వైపు వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా వచ్చి ఈ విధంగా మనము ముక్కలు జాయింట్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ పీస్ హ్యాండ్స్ని అయితే తీసుకుని ఈ విధంగా రైట్ సైడ్ వేసుకోవాలి. పైన వైపు రైట్ సైడ్ వచ్చే విధంగా వేసుకుని లైనింగ్ని అయితే రాంగ్ సైడ్ వేసుకోవాలి. చూసారు కదా, నేను అతికిన కుట్లు పైకి కనిపించే విధంగా వేసాను. ఈ విధంగా వేసి అలాగే మధ్యన మనం పెట్టుకున్న కట్స్ కూడా రెండు హ్యాండ్స్కి కూడా ఒకే చోటకు వచ్చే విధంగా సమానంగా అయితే పెట్టుకుని హాఫ్ ఇంచు లోపలికైతే కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఈ హ్యాండ్స్ని అయితే తిరగవేస్తున్నాను అన్నమాట. అంటే లైనింగ్ని తిరగవేసేస్తున్నాను. మీకు చేతి పని చేసుకుని ఉద్దేశం ఉన్నా సరే ఈ విధంగా తిరగవేసుకుని మడత పెట్టి చేతి పని చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా తిరగవేసేసి పైన అయితే ఒక కుట్టు వేసేసుకోవాలి. అలాగే లైనింగ్ హ్యాండ్స్ మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు లైనింగ్ బ్లౌజ్ పీసు అతుక్కుని ఉన్నట్టుగా నీట్గా ఉండాలంటే మనం ఈ విధంగా కుట్టు వేసేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ని లైనింగ్ని కూడా ఈ విధంగా సదురుకోవాలండి.
ఈ రెండు కూడా మీకు అతుక్కున్నట్టుగా, ఒకటి ఎక్కువ తక్కువగా ఉన్నట్టు కానీ ఉగ్గులు కానీ రాకుండా ఉండడం కోసము ఈ విధంగా కింద నుంచి మధ్యకు కుట్టు వేసేసుకుని ఈ విధంగా సదురుకుంటూ మీరు కనుక చుట్టూ కుట్టు వేసుకున్నారంటే మనకి లైనింగ్ హ్యాండ్స్ బాగా రెండు కూడా అంటే లైనింగ్ పీసు బ్లౌజ్ పీసు కూడా బాగా అతుక్కునేట్టుగా ఉంటుంది, ఉగ్గులు రాకుండా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే మీరు హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. మనకి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా తీసుకోవాలండి. మనం ఇటు సైడ్ ఫ్రంట్ లోతు తీసేసాం కాబట్టి ఆ ఎగస్ట్రా ఎక్కువగా మిగిలింది కదా, ఇదంతా కట్ చేసేసుకోవాలి. అలాగే మరొక హ్యాండ్ని కూడా మనము రైట్ సైడ్ వేసుకుని ఈ కుట్లు అంటే లైనింగ్కి పీస్ అతికాం కదా, ఆ కుట్లు పైకి కనిపించే విధంగా పెట్టుకుని మనం ముందు హ్యాండ్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసామో అదే విధంగా ఈ హ్యాండ్ని కూడా స్టిచ్చింగ్ వేసి తిరిగి వేసేసి రెడీ చేసుకోవాలి. అలాగే మీకు లైనింగ్ హ్యాండ్స్కి చిన్న చిన్న ముక్కలు నేను చెప్పినట్టుగా అతికారంటే ఆ అతుకులు పెట్టి మీరు హ్యాండ్స్ తిరగవేసుకున్నారంటే మనం తీసుకున్న ఫ్రంట్ లోతులు ఫ్రంట్ సైడ్కి వస్తాయన్నమాట. వెనక సైడ్కి వెళ్ళిపోకుండా బ్యాక్ సైడ్ వైపుకి వెళ్ళిపోకుండా ఫ్రంట్ సైడ్కి వస్తాయండి. దీనికోసమే నేను లైనింగ్కి అతికిన పీసుల్ని ఆ విధంగా అతకమని చెప్పాను. తర్వాత మనం టూ హ్యాండ్స్ని ఒకదాని మీద ఒకటి ఈ విధంగా వేసుకుని ప్రతి వైపు కూడా అంటే ఈ చివరి వైపుని చంక వైపు కూడా మనకి సమానంగా వచ్చాయి లేదా అని చూసుకోవాలి. అలాగే ఆది బ్లౌజ్తో కూడా హ్యాండ్ పొడవు సరిపోయిందా లేదా అని చూసుకోవాలండి. ఎక్కువ వస్తే కనుక ఇప్పుడే మీరు కట్ చేసుకోవచ్చు. నాకైతే కొద్దిగానే, ఎక్కువ కాదు, లైట్గా వచ్చింది. ఈ విధంగా తీసేసుకున్నాను. అలాగే చంక వైపు కూడా ఇక్కడ హెచ్చు తగ్గులు వచ్చాయి కాబట్టి ఈ విధంగా తీసేసుకున్నానండి. తర్వాత షేప్ బెల్ట్ని స్టిచ్చింగ్ చేయడం ఎలాగో కూడా చెప్తాను. మనకి షేప్ బెల్ట్కి అయితే బ్లౌజ్ పీసు అసలు మిగలలేదండి. అందుకనేసి నేను బ్యాక్ పార్ట్లో నెక్ కట్ చేసిన ముక్కనైతే తీసుకున్నాను. ఇది కూడా మనం కట్ చేసుకున్న షేప్ బెల్ట్కి పొడవు సరిపోలేదు. అందుకోసమని మరొక పీస్ని అయితే మనము ఈ విధంగా వేస్ట్ క్లాత్లోంచి తీసుకుని జాయింట్ చేసుకుంటే మనకి షేప్ ముక్క పొడవు సరిపోతుంది. అలాగే మనకి బ్లౌజ్ పీస్లోంచి ఈ విధంగా 2 పీసెస్ మాత్రమే షేప్ బెల్ట్ వచ్చింది కదా, వీటిని అయితే సరే వైపు వచ్చే విధంగా ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో కూడా మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తాను. ఫస్ట్ అయితే మనకి జాయింట్ వచ్చిన షేప్ బెల్ట్ని అయితే ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనకి ప్రతి షేప్ బెల్ట్కి 3 పీసెస్ అయితే కావాలి. నేనైతే 2 లైనింగ్ పీసెస్, ఒకటి బ్లౌజ్ పీస్ని వేసుకున్నాను. ఈ బ్లౌజ్ పీస్ కుట్టు పైకి వచ్చే విధంగా అంటే మనకు అతుకొచ్చింది కదా, అతుకు పైకి వచ్చే విధంగా ఈ విధంగా వేసుకుని స్టిచ్చింగ్ వేసుకున్నాను. ఒక షేప్ బెల్ట్ తీసుకునేటప్పుడు మనం కట్ చేసినప్పుడు ఉక్సులు పట్టి ఆనవాళ్ళు పెట్టుకున్నాం కదా, ఆనవాళ్ళ ప్రకారము ఈ బ్లౌజ్ పీస్ని అయితే వేసుకోవాలి. అలాగే మనం ఒక షేప్ బెల్ట్కి బ్లౌజ్ పీస్ని పైన వైపు వేసాము. మరొక షేప్ బెల్ట్కి బ్లౌజ్ పీస్ని అడుగు వైపు వేసి పైన వైపు లైనింగ్ పీస్ని వేసానండి. ఈ విధంగా రివర్స్లో పెట్టి మనము జాయింట్ చేసుకుని తర్వాత ఒక్కొక్క సేప్ బెల్ట్ని ఈ విధంగా తిరగవేసేసుకుని పైన కూడా ఒక్కొక్క కుట్టు వేసేసుకోవాలి. ఈ విధంగా కనుక వేసుకుంటే మనకి సేప్ బెల్ట్ రెండు కూడా సెరువైపు వస్తాయన్నమాట. అంటే మనకి బ్లౌజ్ పీసు సెరువు ఒకటే మిగిలింది కదా, ఈ విధంగా వేసుకుంటే మనకి బ్లౌజ్ పీస్ ముక్కలు రెండు కూడా సెరువైపు వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా వస్తుందన్నమాట. తర్వాత ఈ రెండింటిని ఒకదాని మీద ఒకటి వేసి రెండు కూడా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే సేప్ బెల్ట్ని రెడీ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందామండి. అలాగే ఇప్పుడు ఫ్రంట్ డాట్లు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి సిల్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కుట్టు అయితే సిల్క్ క్లాత్ మీద పడకుండా ఓన్లీ లైనింగ్ మీద కుట్టు పడుతుంది. ఆ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసము ఈ విధంగా డాట్ మధ్యలో అయితే ఒక కుట్టు వేసేసుకున్నారంటే మీకు బ్లౌజ్ పీస్కి లైనింగ్కి కలిపి అయితే డాట్ స్టిచ్చింగ్ పడుతుందన్నమాట. ఈ విధంగా మధ్యన కుట్టు వేసేసుకుని మడత పెట్టుకుని కుట్టు వేసుకుంటే మనకి ఎక్కడ ఉగ్గులు కానీ ఏమీ రాకుండా స్టిచ్చింగ్ అయితే చాలా నీట్గా అయితే వస్తుందండి. మనము వన్ టైం కుట్టిన తర్వాత ఒకసారి చూసుకోవాలి మనకి ఉగ్గులు ఏమైనా వచ్చేలేదా అని, కరెక్ట్గా రావాలండి. షోల్డర్ మధ్యకైతే ఈ డాట్ చూసినట్టుగా ఉండాలి. తర్వాత బాగా వచ్చిందని అనిపించాక రెండో కుట్టు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఉక్సులు పట్టి దగ్గర డాట్ కూడా మనం పెట్టుకున్న మార్కింగ్ ప్రకారం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. అలాగే చంక దగ్గర ఉన్న డాట్ కూడా మన మార్కింగ్ ప్రకారం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మెయిన్ డాట్ వైపు మడత పెట్టాలన్నమాట. మెయిన్ డాటు చంక దగ్గర డాట్ ఒకదాన్ని ఒకటి చూసుకునే విధంగా మడత పెట్టి స్టిచ్చింగ్ వేస్తే మీకు ఈ విధంగా వస్తుందండి. కప్పు అయితే చాలా నీట్గా వస్తుంది. ఇదే విధంగా మనం మరొక పాటుకు కూడా డాట్స్ని అయితే స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత సేప్ బెల్ట్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మనమైతే ఫస్ట్ సేప్ బెల్ట్ని ఉక్సుల వైపు జాయింట్ చేయడానికి ఆనవాళ్ళు పెట్టుకున్నాం కదా, ఆనవాళ్ళ ప్రకారము తీసుకోవాలి. మనకి 3 పీసెస్ ఉంటాయి కదా, 2 పీసెస్ని అయితే ఫస్ట్ మనము బ్లౌజ్ పార్ట్కి జాయింట్ చేయాలండి. ఈ విధంగా జాయింట్ చేసేటప్పుడు అడుగు వైపున మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ ఈ కుట్లో కలవకుండా పక్కకైతే మడత పెట్టేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత మనకి మూడో లేయర్ ఉంది కదా, దాన్ని అయితే ఈ విధంగా కుట్ల మీద మడత పెట్టేసి కుట్టు వేసుకున్నామంటే మనకి కుట్లు అయితే కనపడకుండా లోపల వైపుకి వెళ్ళిపోతాయి. ఫినిషింగ్ కూడా బాగా వస్తుందండి. తర్వాత మనకి ఏమైనా ఎగస్ట్రా ఉంటే ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. అలాగే ఉక్సులు పట్టి సైడ్ కూడా సేప్ బెల్ట్ని పావించు ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకున్నామంటే మనకి లుక్ అయితే నీట్గా వస్తుందండి. చూసారు కదా, మనకి 2 పార్ట్స్ని కూడా ఈ విధంగా కుట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కోసము మనకు మిగిలిన వేస్ట్ క్లాత్లోనే ఈ విధంగా పీసెస్ తీసుకోవాలండి. ఈ పీసెస్ వచ్చేసి మీకు 2.5 ఇంచెస్ అయితే సరిపోతుంది.
ఎగస్ట్రా ఉంటే 3 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. నేను పలచగా ఉన్న క్లాత్లకైతే 3 ఇంచెస్ తీసుకుని మడత ఎక్కువగా వేసుకుంటాను. అంటే మనకి తాళ్ళు కుట్టినప్పుడు స్ట్రాంగ్గా ఉండడం కోసము నేనైతే 3 ఇంచెస్ తీసుకున్నాను, కానీ 2.5 ఇంచెస్ కూడా సరిపోతుందండి. ఈ విధంగా మనకి తాళ్ళు పట్టీనైతే బ్లౌజ్ పార్ట్కి అడుగు వైపున పెట్టి జాయింట్ చేయాలి. మనకి ఎప్పుడు కూడా తాళ్ళు పెట్టి హాఫ్ ఇంచు 3/4 ఇంచు దాకా ఎగస్ట్రా ఉండాలండి. చూసారు, ఈ విధంగా ఎగస్ట్రాగా పెట్టుకుని అతుక్కుని ఆ ఎగస్ట్రాని ఈ విధంగా మడత పెట్టేసుకుని డబుల్ పోలింగ్ వేసుకుని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. మనకు తాళ్ళు పెట్టి అయితే మడత పైన వైపుకి వస్తుంది. మీకు ఇంకా బ్లౌజ్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టకండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మన ఛానల్లో అయితే బ్లౌజ్కి సంబంధించిన టిప్స్ అయితే చాలా ఉన్నాయండి. మీరు ఛానల్కి వెళ్ళి అయితే ఆ వీడియోస్ చూడొచ్చు. మనము తాళ్ళు పట్టీకి 2 టైమ్స్ అయితే కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు మధ్యలోనే తాళ్ళు స్టిచ్చింగ్ వేసుకోవాలన్నమాట. తర్వాత ఉక్సులు పట్టీ కోసం అయితే మీరు 2 ఇంచెస్ దాకా వెడల్పుతోటి క్లాత్ని తీసుకుంటే సరిపోతుంది. ఇదైతే మనకి బ్లౌజ్ ఉక్సులు పట్టీ కంట హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని ఈ విధంగా 2 ఇంచు వెడల్పుతోటి తీసుకోవాలి. దీన్ని అయితే మనం బ్లౌజ్ పార్ట్కి పైన వైపు అయితే జాయింట్ చేసుకోవాలండి. మనకి తాళ్ళు పెట్టి అయితే అడిగిన వైపు వేసి పైకి మడత వచ్చే విధంగా పోలింగ్ చేస్తాము. కానీ ఉక్సులు పట్టీకి అయితే పైన వైపు జాయింట్ చేసి మనం జాయింట్ చేసిన పీస్ని మొత్తం మడత పెట్టేయాలండి. ఇది అడుగు వైపుకి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట, పై వైపుకి కనిపించదు. మీకు ఆది బ్లౌజ్ని చూస్తా కనుక మీరు ఈ వీడియో చూస్తే మీకు ఇంకా బాగా స్టిచ్చింగ్ అర్థమవుతుందండి. మీ ఇంట్లో ఏదైనా బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్ని చూస్తూ ఈ స్టిచ్చింగ్ చూస్తే మీకు ఇంకా నీట్గా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. తర్వాత ఈ విధంగా బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ రెండాటిని వేసుకోవాలి. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఎదురెదురుగా వచ్చే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని షాలర్స్ని అయితే హాఫ్ ఇంచు లెంత్తో అయితే వేసుకోవాలి. ఈ విధంగా రెండు కూడా సమానంగా పెట్టుకుని హాఫ్ ఇంచు లోపలికి 2 టైమ్స్ అయితే కుట్టు వేసుకోవాలి. తర్వాత మనము నెక్ స్టిచ్చింగ్ చేయాలండి. దానికంటే ముందు ఆది బ్లౌజ్తో మనకి ఈక్వల్గా ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి నెక్ వచ్చిందా లేదా అని చూసుకోవాలి. చూసారు కదా, ఉక్సులు పట్టి వైపు ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా కొలుచుకున్నప్పుడు నాకు ఆది బ్లౌజ్ కంటే ఉక్సులు పట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. అలాగే నెక్ కూడా కొలుచుకుంటున్నానండి. ఆది బ్లౌజ్ కంటే నేను స్టిచ్చింగ్ చేసే బ్లౌజు నెక్ 1 ఇంచు పెద్దది ఉందంటే మనం స్టిచ్చింగ్ చేసే బ్లౌజు నెక్ తక్కువగా ఉందండి. తర్వాత బ్యాక్ నెక్ సపరేట్గా కొలుచుకుంటున్నాను. మనం ఏ నెక్ ఆ నెక్ సపరేట్గా కొలుచుకోవాలి. మనకు బ్యాక్ నెక్ అయితే సరిపోతుందండి, ఈక్వల్గానే వచ్చింది. ఫ్రంట్ నెక్ అయితే మనకు ఉక్సులు పెట్టి వైపు నెక్ అయితే తగ్గింది. అలాగే తాళ్ళు పెట్టి వైపు నెక్ కూడా సపరేట్గా కొలుస్తున్నాను. మనకి తాళ్ళు పెట్టి వైపు నెక్ కూడా చిన్నదయ్యిందండి. అయితే మనం ఏ విధంగా పెద్దది చేసుకోవాలో చెప్తానండి. మనకు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి పొడవు పెరిగింది, నెక్ కూడా తగ్గింది కదండి. అటువంటప్పుడు ఈ విధంగా నెక్ రౌండ్ అయితే పెంచుకుని ఉక్సులు పట్టి దాకా కట్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి నెక్ పెరుగుతుంది, ఉక్సులు పట్టి కూడా తగ్గుతుంది.
ఏం పర్వాలేదండి, ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి నెక్ ఉక్సులు పట్టి నెక్ పెరుగుతుంది, ఉక్సులు పట్టి తగ్గుతుంది. అలాగే తాళ్ళు పట్టి కూడా మనకి పెద్దదయ్యింది, నెక్ కూడా చిన్నదయ్యింది కాబట్టి నెక్ రౌండ్తో పాటు తాళ్ళు పట్టిని కూడా ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి నెక్ పెరుగుతుంది, తాళ్ళు పట్టి తగ్గుతుందండి. అలాగే మీకు ఒకవేళ బ్యాక్ నెక్ కూడా వెడల్పు తగ్గినా డౌన్ తగ్గినా సరే ఈ విధంగా మీకు ఎంత దాకా తగ్గింది అనిపించిందో ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసేసుకోవచ్చండి. నాకైతే బ్యాక్ నెక్ సరిపోయింది, నేను కట్ చేయట్లేదు, మీకు చెప్పడం కోసం అయితే చేస్తున్నాను. ఈ విధంగా నెక్ కట్ చేసినప్పుడు మనం ఆది బ్లౌజ్తో నడుము మధ్య ఈక్వల్గా ఉందా లేదా అని కూడా చూసుకోవాలి. నెక్నైతే మనం ఆది బ్లౌజ్తో ఈక్వల్గా చూసుకున్నాం కదండి. మీకు మళ్ళీ ఇంకొకసారి కొలిచి చూపిస్తున్నాను, మనం కట్ చేసిన తర్వాత ఈక్వల్గా వచ్చిందా లేదా అని. చూసారు కదా, కరెక్ట్గా వచ్చిందండి. అలాగే తాళ్ళు పట్టి వైపు నెక్ కూడా ఈక్వల్గా వచ్చింది. ఇప్పుడైతే మనము నెక్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి క్రాస్ ముక్కలు అయితే తీసుకుని జాయింట్ చేసుకోవాలండి. వీటి వెడల్పు వచ్చేసి మనకి 1.25 ఇంచు వెడల్పు అయితే సరిపోతుంది. ఈ విధంగా మనం నెక్ పట్టి రెడీ చేసుకున్నాక ఒకవైపు అయితే చిన్నగా మడత పెట్టేసి కుట్టు వేసేసుకోవాలి. ఈ విధంగా మెడపట్టి రెడీ చేసుకున్నాక మనము బ్లౌజ్ మీద అయితే ఉక్సులు పట్టి వైపు నుంచి నెక్ని జాయింట్ చేసుకోవాలి. ఈ నెక్క పట్టిని ఆ పించు బయటకైతే ఎక్స్ట్రాగా వదులుకుని జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ రౌండ్ తిరిగే చోట రెండు ప్లేట్స్ అయితే పెట్టామంటే నెక్ రౌండ్ బాగా తిరుగుతుంది. మనకి షోల్డర్ కుట్టు బ్యాక్ పార్ట్ వైపుకి మడత వచ్చే విధంగా చూసుకోవాలండి అడిగే వైపు. తర్వాత ఈ విధంగా నెక్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి పలక తిరిగే చోట పెద్ద పెద్ద మడత అయితే వేసుకోవాలండి. అంటే మనం కుర్చీలు చిన్నవి పెడతాం కదా, ఇక్కడ ఈ మూల భాగానికి వచ్చేటప్పటికి మడత పెద్దది వేసుకోవాలి. మీకు పలక మేడ స్టిచ్చింగు అలాగే కటింగ్లో ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే మన ఛానల్లో ఆల్రెడీ స్క్వేర్ నెక్ మీద మీకు ఒక వీడియో చేశానండి. ఆ వీడియో చూసారంటే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. స్క్వేర్ నెక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు సూది క్లాత్లో దిగి ఉండగానే పాదాన్ని తేల్చి క్లాత్ జరుపుకుంటూ స్టిచ్చింగ్ వేయాలండి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని కనుక మీరు స్క్వేర్ నెక్ స్టిచ్చింగ్ చేస్తే బాగా వస్తుంది. అలాగే మనకి ఈ మెడకుట్టు వేసినప్పుడు వంకరగా రాకూడదండి, ఒకే లెంత్ మీద స్ట్రైట్గా రావాలి. ఈ విధంగా వంకరగా వస్తే మీకు నెక్ నీట్గా రాదండి. మీకు ఒక కుట్టు కుట్టినప్పుడు వంకరగా వస్తే రెండో కుట్టులో స్ట్రైట్గా వేసుకుని సరి చేసుకోవచ్చు. అలాగే రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. అలాగే మనకి పలక మెడ కూడా ఒకే లెంత్ మీద ఈ విధంగా నీట్గా రావాలండి, వంకర రాకుండా రెండు వైపులు కూడా ఒకే లెంత్ మీద నీట్గా కుట్టు పడాలి. ఈ విధంగా మీకు ఫస్ట్ టైం కుట్టినప్పుడు రాకపోతే రెండో టైం కుట్టి సరి చేసుకోవచ్చు. అలాగే కార్నర్లో మనం వేసిన కుట్టు కట్ అవ్వకుండా చిన్న కట్స్ పెట్టుకున్నామంటే పలక మేడ బాగా తిరుగుతుంది. తర్వాత మనకు మెడపట్టిని ఈ విధంగా మడత పెట్టేసి పైన వైపు కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు బ్లౌజ్ మీద పడకూడదండి, ఓన్లీ నెక్ పట్టి మీద పడే విధంగా ఈ కుట్టు అయితే వేసుకోవాలి. చూసారు కదా, నేనైతే స్టిచ్చింగ్ చేస్తాను. మనకి పలక మేడ అయితే చాలా నీట్గా వచ్చిందండి. మీకు ఎక్కడ తేడా అయితే ఉండదు. ఈ విధంగా మడత పెట్టి చేతి పని చేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఆనుతుంది. మీకు కనుక ఇంకా అర్థం అవ్వకపోతే మన ఛానల్లో పలక మేడ మీద ఒక వీడియో ఉందండి. ఆ వీడియో ఒకసారి అయితే చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసుకునే ముందు మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈక్వల్గా ఉన్నాయా లేదా అని ఒకసారి అయితే ఈ విధంగా చూసుకోవాలి. నాకైతే ఈక్వల్గానే వచ్చేయండి. అలాగే మరొక సైడ్ కూడా ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గా ఉందా లేదా అని చూసుకోవాలి. మనము హ్యాండ్స్ అతికి ముందే ఈ విధంగా చూసుకుని హెచ్చు తగ్గులను సరి చేసుకుని హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్లు చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా ఉంటుందండి. అలాగే షోల్డర్ని కూడా మనము ఆది బ్లౌజ్కి ఈక్వల్గా ఉందా లేదా అని చూసుకోవాలి. మనకి ఈ విధంగా ఎక్స్ట్రా వస్తే కనుక కట్ చేసేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. నాకు రెండు వైపులు కూడా పావించు పావించు షోల్డర్ అయితే ఆది బ్లౌజ్ కంటే ఎక్స్ట్రా అయ్యిందండి. ఈ చివరి నుంచి కట్ చేయకూడదు, నేను చిన్న చిన్న పీసులు మాత్రమే కట్ చేస్తున్నాను. మనకి షోల్డర్ దగ్గర ఎక్కువైంది కాబట్టి షోల్డర్ దగ్గరే ఈ విధంగా లైట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ చంక డౌన్ తీసాం కాబట్టి ఏమీ తీయవలసిన పని ఏమి ఉండదు. షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా అయింది తీసుకుంటే సరిపోతుంది. అలాగే మీకు ఒకవేళ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువైతే పావించు హాఫ్ ఇంచు ఎక్కువైతే ఈ చివరి భాగాన్న కట్ చేసుకోవచ్చండి. పెద్ద తేడా ఏమీ ఉండదు. కట్ చేసేసుకుంటే మీకు సరిపోతుంది. బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా పావించు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వస్తే ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలా కాకుండా మీకు 1 ఇంచు ఎక్స్ట్రా వస్తే ఫ్రంట్ సైడు ఈ విధంగా మనము డాట్ అయితే వేసుకోవచ్చు. ఇది కూడా ఏం పర్వాలేదండి. ఈ డాట్ అయితే అందరూ కావాలని వేయించుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాగే హ్యాండ్స్ అతుకునే ముందు మనకి లోతు వచ్చిన వైపు ఫ్రంట్ సైడ్ వచ్చే విధంగా చూసుకుని చిన్న కట్స్ పెట్టుకున్నాం. మనం ఆనవాళ్ళకి కట్స్ పెట్టుకోకపోయినా సరే మనకి లోతు ఉన్న వైపు తెలిసిపోతుంది. ఆ విధంగా చూసుకుని హ్యాండ్ మధ్యకి షోల్డర్ కుట్టు ఒకే చోటకి వచ్చే విధంగా హ్యాండ్ని అయితే పెట్టుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. మనకి హ్యాండ్ అయితే 2 టైమ్స్ కుట్టుకోవాలి అండి. 1 టైం కుట్టిన తర్వాత మీకు హ్యాండ్ ఎలా వచ్చిందన్నది ఒకసారి చూసుకోండి. మీకు బాగా వచ్చినట్టు కనిపిస్తే ఆ కుట్టు మీద వేసుకుంటూ వచ్చేయండి. ఒకవేళ తేడాగా అనిపిస్తే మీరు రెండో కుట్టులో సరి చేసుకోవాలి.
ఈ విధంగా హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకున్నాను కదండి. ఇప్పుడైతే సైడ్ జాయింట్లు ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను. మనం ఈ విధంగా హ్యాండ్ అయితే మడత పెట్టేసి ఆది బ్లౌజ్ తోటి హ్యాండ్ మార్కింగ్ తీసుకోవాలండి. మీకు కటింగ్ చేసేటప్పుడు హ్యాండ్ మార్కింగ్ చేసుకుంటారు కానీ దానికన్నా సరే మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్లో ఎటు సైడ్ హ్యాండ్స్కి అటు సైడు హ్యాండ్ లూజు అలాగే హ్యాండ్ మధ్యకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మీకు కావాలనుకుంటే చంక లూజు కూడా మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. అంటే మనకి చంక లూజు ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు పెట్టుకున్నది అయితే కరెక్ట్గానే సరిపోతుంది. మీకు కావాలంటే ఒకసారి కొలిచి చూపిస్తాను. చూసారు కదా, మనకి కరెక్ట్గానే సరిపోయిందండి. హ్యాండ్ లూజ్ అయితే నేను ఆది బ్లౌజ్తో ఒకసారి చూసుకోమని ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి రైట్ హ్యాండ్ ఒకలాగా లెఫ్ట్ హ్యాండ్ ఒకలాగా ఉంటుందండి లూజు. మనం ఆది బ్లౌజ్తో ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ లూజు చూసుకుని స్టిచ్చింగ్ చేసామంటే బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. కొచ్చుల కోసం అయితే మనము 3 టైమ్స్ కుట్టు వేసుకున్నాక చివరి వైపున ఇటుపక్క అటుపక్క మడత పెట్టేసి కుట్టు వేసేసుకున్నామంటే మనకి పీస్ రాకుండా ఉంటుందండి. ఓవర్లాక్స్తో కూడా పని ఉండదు. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మనము సైడ్ జాయింట్లు చేసేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఆది బ్లౌజ్ నడుము లూజుతో ఈ విధంగా చూసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్ ప్రకారం వచ్చిందా లేదా అని ఒకసారి అయితే చూసుకోవాలి. చూస్తారు కదా, నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజు ఆది బ్లౌజ్ కంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. అటువంటప్పుడు మనము నడుము దగ్గర నుంచి మరొక కుట్టు లాక్కోవాలండి. అది కూడా ఏ విధంగా వేసుకోవాలో చెప్తాను. నడుము దగ్గర నుంచి పావించుకి లాక్కుంటున్నాను నేను. అంటే ఇది డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి హాఫ్ ఇంచు తగ్గుతుందన్నమాట. ఈ విధంగా చంక దగ్గర దాకా లాక్కుంటే సరిపోతుంది. మనం చంక లూజు అన్నీ ఆది బ్లౌజ్ ప్రకారమే ఉన్నాయి కాబట్టి ఓన్లీ నడుము దగ్గర ఈ విధంగా లాక్కుంటే సరిపోతుంది. మనం ఈ కుట్టిని ఒకవైపు లాక్కూడదండి, మరొక సైడ్ కూడా లాగాలి. ఈ విధంగా 2 టైమ్స్ రెండు వైపులు లాక్కుంటే మీకు కరెక్ట్గా 1 ఇంచు తగ్గుతుంది అన్నమాట. పావించు పావించు ఇటుపక్క పావించు అటుపక్క పావించు లాక్కుంటే 1 ఇంచు తగ్గుతుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్తో ఈక్వల్గా అయితే సరిపోయింది.